అండి, Vijaya's Amma Vantintiకి స్వాగతం. ఈరోజు మన వంటింట్లో munagaku podi ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా హెల్దీ అండి. దీనికి కావలసిన పదార్థాలు మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, కొద్దిగా ఆయిలు. దీంట్లో మనము కళ్ళుప్పుని ఉపయోగించుకుందాం. ఇది మనము హెల్దీగా కొట్టుకుంటున్నాం కాబట్టి కళ్ళుప్పు చాలా మంచిదండి. దొరకకపోతే వీలు కాని పక్షంలో సాల్ట్ వేసుకోండి. వీలున్నంత వరకు కళ్ళుప్పు వేసుకోండి. చిటికెడు పసుపు, కొద్దిగా ఇంగువ. మనము తినే కారాన్ని బట్టి మనం ఎంత పొడి కొట్టుకుంటున్నామో దానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు, కొద్దిగా చింతపండు అండి. చింతపండు నానబెట్టక్కర్లేదు, మామూలు పచ్చి చింతపండే ఈనెలు విత్తనాలు లేకుండా శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. దీనికి కొలతకి ఒక కప్పు munagaku తీసుకున్నారంటే అరకప్పు కరివేపాకుని తీసుకోవాలి. ముందుగా మునగాకుని కరివేపాకుని శుభ్రంగా బాగు చేసుకొని కడిగి ఆరబెట్టి ఉంచుకోవాలి, తడి ఏమీ లేకుండా. వీలైతే కొంచెం ఎండలో పెట్టుకున్నా పర్వాలేదండి, బాగానే ఉంటుంది. కొద్దిగా ఎండిన ఆకు టేస్ట్ ఏమీ మారదు. ఫ్యాన్ కిందైనా ఆరబెట్టుకోవచ్చు, తడి మాత్రం అస్సలు ఉండకూడదు. చూశారు కదా, ఈ విధంగా ఆకుని శుభ్రంగా కడిగి తడి ఏమీ లేకుండా ఆరబోసి ఉంచుకోవాలి. ఇది చాలా హెల్దీ అండి. దీనిని ఇడ్లీలోకి దోశల్లోకే కాదండి, వేడి వేడి అన్నంలో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పొయ్యి వెలిగించి బాణలు పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక గరిటెడు పచ్చిశనగపప్పును వేయండి. ముందుగా పచ్చిశనగపప్పుని దోరగా వేయించండి. ఇవన్నీ వేయించేటప్పుడు పొయ్యి సిమ్లోనే ఉండాలండి. మీరు పచ్చిశనగపప్పు ఎన్ని తీసుకున్నారో అన్నే మినప్పప్పును కూడా తీసుకోండి. ఇవి రెండు కొద్దిగా వేగిన తర్వాత పచ్చిశనగపప్పు మినప్పప్పు ఎన్ని తీసుకున్నారో ధనియాలు కూడా అన్నీ తీసుకోండి. ఈ మూడు మాత్రం ఒక్కొక్క గరిటెడు తీసుకొని వేయించుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి.
ఇవి కొద్దిగా వేగిన తర్వాత మీరు తినే కారాన్ని బట్టి, అంటే మీరు ఎంత పొడి కొట్టదలుచుకున్నారో ఆ కారాన్ని బట్టి రుచికి సరిపడినన్ని ఎండుమిరపకాయలు వేసుకోండి. నేను ఒక కప్పు కొలత ప్రకారం తీసుకుంటున్నాను కాబట్టి ఒక 10-15 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. వీటన్నిటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకొని ఇవన్నీ బాగా వేగిన తర్వాత లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. వేగిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీంట్లో ఈ వేడి మీదనే ఒక్క చిటికెడు ఇంగువ, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక్క చిటికెడు పసుపు వేసుకొని వీటిని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత పొడి చేసుకుందాం. ఈ లోపల మనము ముందుగా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న ఆకును కూడా ఫ్రై చేసుకోవాలండి. దీనికోసమని అదే బాణట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ముందుగా మునగాకుని వేయించుకోండి. ఇది వేగేటప్పుడే ఒక కప్పు మునగాకుకి అరకప్పు కరివేపాకును కూడా వేసి ఫ్రై చేయండి. ఇవన్నీ లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. తడేమి లేకుండా బాగా గలగల్లాడేటట్టుగా వేయించుకోండి. గలగల్లాడేటట్టు వేయించుకోవాలి కాబట్టి మీరు కొంచెం ఎండలో పెట్టుకున్నా పర్వాలేదు అని చెప్పింది. మీరు ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న శుభ్రంగా ఎండినట్లుగా వస్తాయండి. అలా ఉన్న ఆకు టేస్ట్ బాగానే ఉంటుంది. చూశారు కదా, ఈ విధంగా ఆకు కలర్ మారకుండా వేయించుకొని అదే బాణట్లో వదిలేయండి, గలగల్లాడుతుంది. ఇప్పుడు ఆకు చల్లారే లోపల మనం ముందుగా వేయించుకున్న తాలింపు గింజల్ని మిక్సీలో వేసుకుని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్గా పొడి చేసుకోకూడదు. చూశారు కదా, ఈ విధంగా దీంట్లోనే చూడండి, వేడి బాణట్లో ఆకును ఉంచేటట్టుకి గలగల్లాడుతుంది కదా, ఈ ఆకును కూడా వేసి కొంచెము బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి. చూశారు కదా, ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దీని రుచి చెప్పాలంటే మీరు తయారు చేసుకొని తిని చూస్తేనే తెలుస్తుంది. చూశారు కదా ఎంత బాగుందో. దీనిలో కావాలంటే మీరు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవచ్చండి. నేను వెల్లుల్లి అయితే వేయలేదు, మీరు వేసుకోండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. బాలింతలకి ఇది చాలా మంచిదండి. బాలింతలకే కాదు, ఎవరైనా తినచ్చు. ఇది కొంచెం వేడి పదార్థం కాబట్టి మీరు మీ ఆరోగ్యాన్ని బట్టి తీసుకోండి. రుచి మాత్రం అమోఘంగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.